Welcome to Star nine News.
స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలా ఎవరూ పరిపాలన అందించలేదని ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన జలదంకి మండలం అన్నవరం, గోపనపాలెం, సోమరపాడు పంచాయతీలలో మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జలదంకి మండలం అన్నవరం, గోపనపల్లి, సోమర వరపాడు పంచాయతీలలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, స్థానిక ప్రజలు వారికి ఘనంగా గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన మాట తప్పకుండా అన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో పేదల జీవితాల్లో వెలుగులు రావాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, గుమ్మడి రమేష్, గోపన్నపాలెం సర్పంచ్ గండు వెంకరెడ్డి, గండు కృష్ణారెడ్డి, సోమవరపాడు నాయకులు చేవూరు శ్రీనివాసులరెడ్డి, వైసీపీ నాయకులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ ప్రజలు అందరూ ఆయన బిడ్డలు లాంటి వాళ్ళు. ఆ బిడ్డల్ని ఎలా చూసుకోవాలనే ఆలోచన, ఆ జ్ఞానం లేని వాళ్ళు మనకు పెద్దవాళ్ళని చెప్పుకోవడానికి కూడా సిగ్గుసెట్టుగానే ఉంటుంది. అయితే చిన్న వయసు అయినా సరే జగన్మోహన్ రెడ్డి చిన్న వయసులోనే ఈ విధంగా స్టేట్ని నడిపించుకుంటూ అయినా సరే మంది కొత్త స్టేటు, బీద స్టేటు, బీద స్టేట్ అయినా సరే ప్రతి ఒక్కళ్ళు అనుకున్నది ఇది బీ దీనికి ఇన్కమ్ లేదు కదా, ఎలా నడుపుతాడోనో, దీన్ని దివాలా తీయిస్తాడు, ఇది ఒక శ్రీలంక అయిపోతుంది అనే పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన ఈ నా ఐదు సంవత్సరాలు, అందులో రెండు సంవత్సరాలు ఫుల్గా కరోనా వ్యాధి వచ్చింది. ఈ కరోనా వ్యాధితోటి వాళ్ళను అందరినీ కాపాడుకుంటూ, స్టేట్ని కాపాడుకుంటూ, ఏమాత్రం కూడా ఆయన చెప్పిన పథకాల్లో ఏమాత్రం లోటు లేకుండా ప్రతి ఒక్కళ్ళకి అన్ని పథకాలు ఇస్తూ నడిపించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చినాడు. ఏమైనా సరే ఆయన కులము, మతము, పార్టీ అనేది ఏమాత్రం చూడలే. ప్రతి ఒక్కడు మనిషి అనేవాడు, ప్రతి ఒక్కళ్ళు మంచి ఆరోగ్యంగా మంచి తిండి తింటూ బీదరికంలా లేకుండా ఉండే పద్ధతిలో చూడాలనేది ఆయన ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు నడపడం జరిగింది. రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంతకన్నా మిన్నగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదైనా చెప్పిన